ఈ ఊరిలో నిజంగానే దయ్యాలున్నాయి. ఒకే రాత్రిలో ఎనభై మూడు గ్రామాలు ఖాళీ అయ్యాయంటే నమ్ముతారా? ఇది ఊహాగానం కాదు. రాజస్థాన్లో నిజంగానే గోస్ట్ విలేజ్ ఉంది. ఇదే Kuldhara. Kuldhara ఊరిలో దాదాపు రెండు వందల ఏళ్లుగా ఎవరూ అక్కడ నివసించలేదు. ఒకే రాత్రిలో ఏకంగా ఎనభై మూడు గ్రామాలు ఖాళీ అయ్యాయి. ఎందుకో చెప్తా, ఈ వీడియో లాస్ట్ వరకు చూడండి. పద్దెనిమిది వందల ఇరవై ఐదులో పాల్వాల్ బ్రాహ్మణులు అనే ప్రజలు కల్దారాతో సహా ఎనభై మూడు గ్రామాల్లో నివసిస్తున్నారు. ఆ టైంలో దేవాన్ సలీం సింగ్ అనే ఒక పెద్ద రాజు ఉండేవాడు. అక్కడ ఆయన చెప్పిందే వేదం అన్నమాట. ఈ దేవాన్ సలీం సింగ్ అనే రాజుకి ఆ ఊరిలో ఒక అమ్మాయి మీద కన్ను పడింది. ఆమెను బలవంతంగా పెళ్లి చేసుకోవడానికి అందరినీ బెదిరించాడు. ఆమె కుటుంబానికి, గ్రామస్తులకు ఇది అస్సలు నచ్చలేదు. గ్రామస్తులు అందరూ ఆ బిడ్డకు జరిగిన అన్యాయం రేపు మన బిడ్డకు జరగవచ్చని ఆలోచించి ఒకే రాత్రిలో ఎనభై మూడు గ్రామాలు ఖాళీ చేసి వెళ్తున్నారు. ఈ విషయం తెలుసుకున్న ఆ దేవాన్ సలీం సింగ్ అనే రాజు సైన్యంతో వచ్చి దొరికిన వారిని దొరికినట్టే చంపేశాడంట. అందులో చాలా మంది ఆడపిల్లలు ఉన్నారు. మిగిలిన ప్రజలు వెళ్తూ వెళ్తూ కోపంతో ఆ ఊరికి శాపం పెట్టారు. ఇకపై ఈ గ్రామంలో ఎవరూ స్థిరంగా ఉండలేరు, ఒకవేళ ఉన్నా ఒకే రాత్రిలో మాయమవుతారని శపించారు. అప్పటి నుంచి రాత్రిలు ఇక్కడ అడుగు పెడితే చాలు వింత శబ్దాలు, అరుపులు, ఒంటరిగా తిరిగే నీడలు కనిపిస్తున్నాయని చెబుతున్నారు. ఇదంతా మీరు నమ్మలేకపోతున్నారా? ఒక్కసారి కుల్దారాకి వెళ్ళి రాత్రంతా గడిపే ధైర్యం మీకు ఉందా? కమెంట్ చేయండి.